హే హలో హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi జొన్న రొట్టెలను ఎంత సింపుల్గా చేసుకోవచ్చో ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను.
Shree Official.
లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. నేనైతే జొన్న రొట్టెలను చపాతీ కర్రతోటే చేస్తా. ఏంటి జొన్న రొట్టెలు అంటున్నావు మళ్ళీ చపాతీ కర్ర అంటున్నావు అని అనుకోకండి. అవును, మీరు విన్నది కరెక్టే. నేనైతే జొన్న రొట్టెలను అయితే చపాతీ కర్రతోటే చేస్తా. ఈ సింపుల్ చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ప్రాసెస్ బాగా అర్థమవుతుంది.
ఇంకా మీకు తెలిసింది.
తెలిసిందే కదా, నా వీడియోలన్నీ ఫాలో అయ్యే వాళ్ళకైతే, రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఇంకా మేమైతే ఏ కర్రీ ఉన్నా జొన్న రొట్టెలు అయితే చేసుకుంటాం. అలా అని ఇంకా రోజు చేస్తా కదా, ఇంకా చేస్తుంటే చేస్తుంటే ఇంకొక రోజు అయితే చపాతీ కర్రతో అయితే ట్రై చేసుకుంటే ఇంకా బాగా అలవాటు అయిపోయింది.
ఇంకా అలా చేసుకుంటా
ఇంకా రెగ్యులర్గా అయితే చపాతీ కర్రతోటే చేస్తున్నా. ఇంకా ఇలా పిండి కలపడం వచ్చేసింది అనుకో, ఇంకా రొట్టెలు మాత్రం పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అయితే వస్తాయి.
పిండిని మాత్రం
బాగా వేడి నీటితోనే కలుపుకోవాలి, ఎందుకంటే జిగురు వస్తేనే మనకి రొట్టెలు అనేవి స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి.
ఇంకా రెగ్యులర్
రెగ్యులర్గా చపాతీలు అవి ఇవి తినే బదులు ఇట్లా జొన్న రొట్టెలు అలవాటు చేసుకోండి. ఇంకా డైట్ చేసే వాళ్ళకైనా, డయాబెటీస్ వాళ్ళకైనా, లేకపోతే వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకైనా చాలా హెల్ప్ అవుతుంది.
అన్నట్టు
ఎప్పుడైనా జొన్న సంగటి తిన్నారా? రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. మన ఛానల్లో అయితే వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే అస్సలు వస్తలేవు.
ఈ వీడియోకి అయితే
50 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే సర్లే కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ చేసుకుంటాం కానీ ఫస్ట్ అయితే ప్రాసెస్ చెప్పమ్మా అని అనుకోకండి.
ఇంకా వీడియోలో
కనిపిస్తున్న విధంగా కలుపుకోవాలి. కొంచెం చల్ల నీళ్ళు తీసుకొని కలుపుకోవడం బెటర్, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. ఇట్లా చల్ల నీళ్ళతో కలుపుకుంటే పిండి అనేది మంచిగా కలుస్తుంది. నేను ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే రొట్టెలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. నేను ఎట్లా ఎంత మెత్తగా కలుపుతున్నా చూడండి, అసలు అట్లనే కలుపుకోవాలి.
నేను ఎక్కడ
అయితే స్పీడ్గా అయితే ఎక్కడ పెట్టలేదు, ఎందుకంటే వీడియో మీకు క్లారిటీగా చూస్తేనే అర్థమవుతుంది. మళ్ళీ స్పీడ్గా పెట్టడం ఎందుకని డైరెక్ట్ వీడియోనే ఇట్లా పెట్టేసిన. ఇంకా పిండి అయితే ఇలా కలుపుకోవాలి. మనకి రొట్టె ఏ సైజులో కావాలో అంత పిండి తీసుకొని ఇట్లా రౌండ్ బాల్ లెక్క వేసుకోవాలి. అసలు పిండి చూడండి ఎంత సాఫ్ట్గా కలుపుకున్నాను నేను. అలా కలుపుకుంటేనే రొట్టెలు అనేవి మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం చపాతీని అయితే ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాలి. కాకపోతే స్పీడ్గా ఇట్లా రాకూడదు, స్లోగా ఇట్లా స్మూత్గా చేసుకోవాలి. ఎందుకంటే ఇవి జొన్న రొట్టెలు కదా, ఇంకా ఫస్ట్ టైం అయితే పర్ఫెక్ట్గా రావు.
ఇరిగిపోతాయి.
చేస్తుంటే చేస్తుంటే ఇంకా అలవాటు అయిపోతుంది. ఇలానే సింపుల్గా మన ఇంట్లోనే జొన్న రొట్టెలు చేసుకోవచ్చు.
ఇల్లుతుంది.
ఇంకా ఎంత కష్టమా ఇప్పుడు జొన్న రొట్టెలు చేసుకోవాలా, ఇంత లెంతీ ప్రాసెస్ అని అనుకునే బదులు ఇక నేను చేస్తున్న ప్రాసెస్లో చేయండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇంకా బయట చూడండి, అసలు ఒక్క రొట్టెని 15 రూపీస్, 20 రూపీస్కి అమ్ముతున్నారు. మళ్ళీ వాళ్ళు అంత పర్ఫెక్ట్గా జొన్నలు వేసి ఉంటుందా? ఉండదు. కొంతమంది పసుపు వేసి చేసేస్తుర్రు, ఇట్లనే చేస్తారు. అందుకే మన చేతులతోటి మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. ఇంకా అప్పటి కాలంలో ఉండేవాళ్ళు మా నాన్నమ్మ వాళ్ళు, మా తాతమ్మ వాళ్ళని చూడండి, అసలు ఎంత స్ట్రాంగ్ ఉన్నారో. మా తాతకైతే ఇప్పుడు 80 ఇయర్స్ అయినా ఎంత స్ట్రాంగ్ ఉంటాడంటే మ్యాక్సిమం రోజుకి 3-4 రోటీస్ అయితే తింటాడు పక్కా. ఈ ఏజ్లో కూడా పని చేస్తుండంటే అసలు గ్రేట్. నాకైతే మస్తు అనిపిస్తుంది మా తాతని చూస్తే. మనం కూడా అంత స్ట్రాంగ్ ఉండాలంటే ఇంకా మన ఫుడ్ మనకి బలము.
ఇంకా ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. ఇంతకీ జొన్నలతో ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చో మీకు తెలుసా? జొన్న సంగటి, జొన్న అంబలి, జొన్న ఇడ్లీ, అసలు చెప్పుకుంటూ పోతే ఎన్ని రెసిపీస్ అయినా చేయొచ్చు. ఇంకా చూసారు కదా జొన్న రొట్టెలు అయితే ఎంత సింపుల్గా చేసుకున్నానో. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటివి ఇంకా ఇంకా ఎన్నో వీడియోలు, రెసిపీస్, ఈజీ కుకింగ్ వీడియోలు, ఇంకా షార్ట్స్ వీడియోస్ అన్నీ జొన్న రొట్టెలు చేయడం చాలా అంటే చాలా ఈజీ.
ఈజీ ఇస్తా.
ఇంకా ఈ ప్రాసెస్ చూసినాక అర్థమైంది కదా. ఇంకా కష్టంగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఇష్టంగా చేసి తింటారు. చపాతీలు అవి ఇవి చేసుకునే కన్నా కంపల్సరీ రొట్టెలు అయితే రోజు తినండి. రోజు కాకపోయినా వారానికి 3-4 సార్లు అయినా చేసుకోండి. ఇలాంటి ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. చలో చలో, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.